21వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసుని ఓపెన్ చేసుకోవడం జరిగింది, ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఆఫీసులన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అంటే ఈ డివిజన్లో ఉన్న ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా ఉండాలని కూడా నాయకులందరికీ కూడా సూచిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఈ రాష్ట్రం గురించి ఎంత కష్టపడుతున్నారో మనకందరికి కూడా తెలిసిందే. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం ఆర్థికంగా కానీ అస్తవ్యస్తంగా అన్ని విధాల సర్వనాశనం అయిపోయిన సంగతి మీకు అందరికి కూడా తెలిసిందే. అయినప్పటికీ వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా, సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఈ రోజుకి అమలుపరుస్తూనే వస్తూనే ఉన్నారు, ఎక్కడ మాట తప్పకుండా. అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసుకుంటున్నాం. నిత్యం కూడా ఏడవ దగ్గర శంకుస్థాపన, ప్రారంభోత్సవం, అది 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు అటు 18 గ్రామాల్లో కానీ 26 డివిజన్లో కూడా ప్రతిరోజు కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుడుతున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారో, అదేవిధంగా ఏ సమస్య ఉన్నా, చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా నియోజకవర్గంలో ప్రతి ఒక్క దిక్కు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా, నియోజకవర్గం అభివృద్ధి అజెండాగా, జెండాగా మార్చుకొని, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు ఎవరికైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా అందే విధంగా ఆయా డివిజన్లో కానీ, గ్రామాల్లో కానీ అధ్యక్షులు కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ సమన్వయం చేసుకోవాలని సూచన చేస్తున్నారు. దానిలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు పార్టీ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు కానీ గ్రామాలందరూ కూడా సంక్షేమ పథకాలు అందరికీ అందించే విధంగా ముందున్నారు. అయితే ప్రత్యేకంగా మనం ఒక పార్టీ ఆఫీసును ఓపెన్ చేసినప్పుడు పార్టీ ఆఫీస్ ఏదో ఓపెన్ చేసినామా పోయినామా అనే కాకుండా ఈ డివిజన్కి సంబంధించి 21వ డివిజన్కి సంబంధించి ఏదైతే పార్టీ ఆఫీస్ మనం ఓపెన్ చేసుకున్నామో ఈ డివిజన్లో ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటూ, ఒక పక్కన డివిజన్లో తిరుగుతూ, అదేవిధంగా డివిజన్లో కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్యను కూడా వారికి ఎప్పటికప్పుడు ఏం చేయాలా, ఎక్కడికి పోవాలా, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం పని అవుతుంది, ఎక్కడవుతుంది అనేది కూడా వాళ్ళకి విశ్లేషిస్తూ వాళ్ళకి చెప్తూ వాళ్ళందరికి కూడా ఎప్పుడు కూడా తోడుగా ఉండాలని ఏదైతే మనం పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నామో వాళ్ళందరికీ కూడా సూచిస్తున్నాం.
ఏం సార్?
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.